ఏంటంటే ఎంతోమంది చరిత్ర చెప్తున్నారు, అన్ని శాస్త్రీయ భావాలు మాట్లాడుతున్నారు. ఇక్కడ వాస్తవానికి దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే సూర్యుడు, చంద్రుడు, భూమి ఈ మూడు ఒకదాని పక్కన ఒకటి వచ్చినప్పుడు ఇంకొక దాని మీద నీడ పడుతుంది. ఆ నీడ పడ్డప్పుడు ఈ బాబాలు స్వాములు చెప్పేటి ఏమంటారంటే చంద్రగ్రహణం వస్తున్నది, చంద్రగ్రహణం పడుతుంది కాబట్టి మీరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు, గర్భిణీలు బయటికి వెళ్ళొద్దు, పదార్థాలు తినకూడదు అని ఒక మూఢనమ్మకాలను క్రియేట్ చేస్తారు, అబద్ధాలు ప్రచారం చేస్తారు. ఇక్కడ మేము ఉస్మానియా గడ్డ నుంచి మేమేం పిలుపునిస్తున్నామంటే అవన్నీ శాస్త్రీయబద్ధమైనటువంటివి, అది సహజ ప్రక్రియలు, వాళ్ళు చెప్పేటువంటి అన్ని అబద్ధాలు. దానివల్ల కొన్ని వేల సంవత్సరాలుగా ఈ సమాజంలో మూఢత్వం పేరు మీద, కులం పేరు మీద అణిచివేతను, పీడనను, దోపిడీని చేస్తూ వాళ్ళు ఆధిపత్యం పేరు మీద ఈ సమాజాన్ని ఏలిన సందర్భం. కాబట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు చెప్పేటి అన్ని అబద్ధాలు, కానీ మేము చెప్పేటి అన్ని నిజాలు. ఎందుకంటే మీ సాక్ష్యంగా మీ కెమెరా ముందు, అన్ని టీవీల ముందు మేము తిన్నాము, గర్భిణీలను కూడా నిలబెట్టినాము, మాకేం కాలేదు. కాబట్టి ఇవన్నీ వాస్తవాలు. కాబట్టి ప్రియమైన తెలంగాణ ప్రజలారా, 4 కోట్ల ప్రజానికానికి ఓయూ అందించేటువంటి జ్ఞానం ఏంటంటే చంద్రగ్రహణం పేరు మీద ఇవి ప్రతి సంవత్సరం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇవి బాబాలు స్వాములు టీవీలలో కూర్చొని చెప్పేటువంటి అన్ని కూడా అబద్ధాలు. మేము విద్యార్థి నాయకులుగా విజ్ఞాన దర్శన పేరు మీద నడిచే ఈ కార్యక్రమము నిజమైనది, వాస్తవమైనది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి సైన్స్ చదువుతాం, వాస్తవం ఏంది అనడానికి ఇప్పుడు ఇక్కడ నిర్వహించేటువంటి కార్యక్రమం. కాబట్టి ఇక్కడ జరిగిన కార్యక్రమంలో భాగంగా ఈ జ్ఞానాన్ని మీ గ్రామాలలోకి, మీ మండలాలలోకి, మీ ఇండ్లలోకి తీసుకెళ్లి అవగాహన పెంచేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమంలో ప్రత్యేకంగా విద్యార్థి సంఘాలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ విజ్ఞాన దర్శిని పేరుతో విచ్చేసినటువంటి రమేష్ సార్ గారికి, తన బృందానికి మరియు ప్రజా సంఘాలకి, విలేకరులకి, అదేవిధంగా కేవీపీఎస్ అన్న రాష్ట్ర నాయకులకి ఇక్కడికి విచ్చేసి కార్యక్రమాన్ని 12 అవుతున్నా కూడా మీరందరూ ఇక్కడికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను ఏఐఎస్ఎఫ్ నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నా ప్రసంగ పాఠాన్ని ముగిస్తున్నాను. Thank you.